క్రీస్తు ఎంత గొప్ప దేవుడో బైబిల్ సంపూర్ణంగా అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మరి అలాంటి క్రీస్తు గురించి మనము ఎలా సాక్ష్యం చెప్తున్నాం అనేది చాలా ముఖ్యం, ముఖ్యమైన అంశము. మరైతే ఈ రోజున ట్రోల్ చేయబడుతున్న సాక్ష్యాల కొరకు నేను చెప్తున్నది ఏమంటే, ఒక్కసారి ఆలోచించి విజ్ఞతతో వివేకంతో మీరు చెప్పే సాక్ష్యము దేవునికి మహిమ తెచ్చేది మహిమ తెచ్చేదిగా ఉండాలని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. మరి ఎందుకంటే ఇలా అంటున్నాను, దేవుడికి ఏమీ తెలియదా? మరి మీ మనసులో ఉన్నది ఏమీ తెలియదా? మరి సాక్ష్యం ఎలాగైనా చెప్తే దేవునికి మహిమ వస్తుందని అనుకుంటున్నారా? అది టోటల్లీ రాంగ్. ఎందుకంటే మన ఆలోచనలు మన మనసులో మెదలక ముందే, మనకు తలంప పుట్టకముందే ఆయన సమస్తము తెలిసి ఉన్నవాడు. మరి అలాంటి దేవుడికి మన చి మన ప్రతి చిన్న ఆలోచన తెలుస్తుంది కదా. మరి అలాంటప్పుడు మనము ఎంత వివేకంతో ఆలోచించి మన సాక్ష్యాన్ని పంచుకోవాలి. మరి అలాంటి సాక్ష్యాన్ని మీరు ఏ విధంగా చెప్తున్నారనేది చాలా చాలా అవసరము. ఎందుకంటే ఈరోజు దేవుని నామానికి ఎన్నో సాక్ష్యాలు అవమానకరంగా మారుతున్నాయి. కాబట్టి అలాంటి సాక్ష్యాలను ఇప్పటికైనా చెప్పకుండా ఏదైతే దేవునికి మహిమ తెచ్చేదిగా ఉంటుందో కేవలము అటువంటి సాక్ష్యాలను మాత్రమే మీరు దేవుని ముందు ఉంచాలి. మరి ఎలాంటి సాక్ష్యాలు దేవుడు మెచ్చుకుంటాడు, ఇలాంటి సాక్ష్యాలు దేవుడు తృణీకరిస్తాడు అనేది అక్కడ అంశం కాదు. నీ సాక్ష్యము ఒక సాక్ష్యము దేవుని వైపు ఎలా నడిపిస్తున్నది అనేది చాలా ముఖ్యము. మరి ఆ సాక్ష్యం ఎంత గొప్ప సాక్ష్యమై ఉండాలి దేవుని వైపు నడిపించాలి అంటే ఎంత ఆలోచన ఉండాలి, ఎంత వివేకం ఉండాలి, ఎంత అనుభవం ఉండాలి బైబిల్ మీద, మరి ఎంత అవగాహన ఉండాలి. ఇవన్నీ ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎందుకంటే ప్రతి విషయము మనము ఏది మనం యేసయ్య ముందు ప్రభువా నాకు అలా ఇలా అని ఏది కాదు, సమస్తము సృష్టించిన వాడువు, సమస్తము జరిగించేవాడువు, నీకు తెలియనిది ఏమీ లేదు. కాకపోతే తండ్రి నీవు మమ్మల్ని విన్నవించుకోమన్నావు కదా, మా విన్నపాలని యొద్ద విన్నవించుకోమన్నావు కదా, కాబట్టి మేము విన్నవించుకుంటున్నాము. కాబట్టి నీకు సమస్తము తెలుసు, నీకు తెలియనిది ఏమీ లేదు. కాబట్టి మాపై నీ మహాకృప వలన మాత్రమే మేము నడిపింపబడుతున్నాము అని మీరు ప్రతిరోజు నిత్య ప్రార్థనలో ప్రార్థించేటప్పుడు దేవుడు మహాకనికరమయుడు. మీ దోషాలని తప్పుల్ని క్షమించి మిమ్మల్ని ఏ విధంగా నడిపించాలో ఆయనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇకనైనా సరే ట్రోల్ చేసే విధానానికి గురి కాకుండా దేవునిపై భారముంచి ప్రార్థించినప్పుడు మిమ్మల్ని ఒక చక్కటి ఉన్నత స్థానంలో ఆయన నామానికి మహిమకరంగా ఆయనే తీర్చిదిద్దుకుంటాడు.